ఏ టు జే డి నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే ఉంటే కింద రెడ్ లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట మళ్ళీ ఓన్లీ పెట్టండి పెట్టడం ద్వారా పెట్టే వీడియోస్ అనేది అందరికన్నా ముందు మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలని ఎలాంటి ఇద్దరు పరికరాలు నిలబడి ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్ లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి మీకోసం సెకండ్ హ్యాండ్ ట్రాలీ అమ్మకానికి కలదు ట్రాలీ వచ్చేసి మంచి నీట్ అండ్ వెల్ కండిషన్ లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు ఫ్లోర్ కూడా చాలా నీట్ గానే ఉంది హైడ్రాలిక్ కూడా వర్కింగ్ కండిషన్ లోనే ఉంది ఈ ట్రాలీ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే లోని కర్నూల్ డిస్టిక్ కొసకి మండలంలో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు ఒక లక్ష నలభై వేలని చెప్పారు ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్ తో మాట్లాడుకుంటే ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్ లో టైటిల్లో డిస్క్రిప్షన్ లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ ఈ ట్రాలీ అనేది అమ్మడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్మడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకో